మొంధా తుఫాన్ తీరం దాటడంతో వినుకొండ నియోజకవర్గంలో భారీ వర్షాలు కురిశాయి. అందుగుల కొత్తపాలెంలో వాగు ఉధృతంగా ప్రవహిస్తూ ఉండడంతో గ్రామంలో నీరు చేరింది. మదమంచిపాడు గ్రామం నుండి తిప్రాపురం వెళ్లే దారిలో బ్రిడ్జిపై నుండి వాగు ఉధృతంగా ప్రవహించడంతో రాకపోకలు నిలిచిపోయాయి. పాత చెరువు కొమ్మపాలెం వద్ద ఉన్న వాలేరు వాగు ఉధృతంగా ప్రవహించడంతో ఆరు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. నూజెండ్ల మండలం కమ్మవారిపాలెం గ్రామంలో ఎస్టీ కాలనీ నీట మునిగింది. సమాచారం అందుకున్న రెవెన్యూ అధికారులు, టీడీపీ నాయకులు సహాయక చర్యలు చేపట్టారు.
రాకపోకలు బంద్ అయినండి. మాకు తినడానికి ఆహారం లేదు, భోజనం పథకారం లేదు, తిరగటానికి లేదు మాకు అవకాశం. ప్రభుత్వం మీరు సహకరించేదని కోరండి. కొత్త తిప్పాపురం మదమంచిపాడు దగ్గర రాకపోకలు బంద్ అయిపోయినాయి. మాకు ఇక్కడ రావటానికి ఏమీ లేదు. మూడు రోజులు బట్టి భారీ వర్షాలు, పనులు పోవటానికి లేదు. ఎవరో కక్కుర్తులు వెళ్తున్నారు కానీ మేము వెళ్ళకపోతున్నాం.
మొంధా తుఫాన్ తీరం దాటడంతో వినుకొండ నియోజకవర్గంలో భారీ వర్షాలు కురిశాయి. అందుగుల కొత్తపాలెంలో వాగు ఉధృతంగా ప్రవహిస్తూ ఉండడంతో గ్రామంలో నీరు చేరింది. మదమంచిపాడు గ్రామం నుండి తిప్రాపురం వెళ్లే దారిలో బ్రిడ్జిపై నుండి వాగు ఉధృతంగా ప్రవహించడంతో రాకపోకలు నిలిచిపోయాయి. పాత చెరువు కొమ్మపాలెం వద్ద ఉన్న వాలేరు వాగు ఉధృతంగా ప్రవహించడంతో ఆరు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. నూజెండ్ల మండలం కమ్మవారిపాలెం గ్రామంలో ఎస్టీ కాలనీ నీట మునిగింది. సమాచారం అందుకున్న రెవెన్యూ అధికారులు, టీడీపీ నాయకులు సహాయక చర్యలు చేపట్టారు.